ఏ శుభకార్యానికైనా శుభారంభం.
అనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంటి ప్రేమ మీద? లవ్ అంటే ఏంటి అసలు మీకు?
లవ్ అంటే నాకు తెలిసి పేరెంట్స్ లవ్ అండి. హార్ట్‌ఫుల్‌గా ఉంటది. ఏది ఆశించకుండా.
హ్మ్.
హ్మ్.
అంతే. బయట జరిగేది ఇంకేది ప్రేమ కాదు.
అంతే. ప్రేమ అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా పేరెంట్స్ అవుతారు. అది హార్ట్‌ఫుల్ లవ్వే కదా!
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచే కదా వచ్చేది అంతాను.
మ్యారేజ్ చేసుకుందాం అనుకుని ప్రేమించుకునే వాళ్ళు ప్రేమ కాదంటారా?
ప్రేమ కానీ ఎందుకు విడిపోతున్నారు అలాంటప్పుడు? ఆళ్ళది ప్రేమే. కానీ ఎందుకు విడిపోతున్నారు?
అందరూ విడిపోరు కదా! కొంతమందికి సిట్యుయేషన్స్ ఉండుండొచ్చు.
మాక్సిమం ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా వరకు 80% అంతే అట్లానే ఉన్నాయి. ఒక 20% వరకే చివరి వరకు వెళ్తుంది.
హ్మ్. మీరు చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఏదో జరిగినట్టుంది బాగా ఇబ్బంది పట్టేలాగా.
లేదు. అట్లా ఏం లేదు. కానీ చూస్తూ ఉంటాం కదా చాలా వరకు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ విషయంలో జరిగినవి అండ్ ఇప్పుడు జాబ్స్‌కెళ్ళినప్పుడు చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. తెలుస్తూ ఉంటది. ఇట్లా డిస్కషన్ చేసుకుంటూ ఉంటాం కదా!
హ్మ్.
సో, ఎక్కడో కాడ జరిగినవి చాలా వరకు.
ఓకే.
కొంతమంది నాకు మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు. అక్క ఇలా జరిగింది మాకు ఒకసారి తనకు అర్థమయ్యేలాగా ఒక వీడియో చేసి పెట్టవా అని చెప్పేసేసి.
హ్మ్.
బట్ వాళ్ళు చూస్తారో చూడరో తెలీదు గానీ, బట్ అది కంటెంట్ చెప్పింది బావుంటే నేను చేస్తా.
చేస్తారు.
హ్మ్.
కానీ అది కూడా ఒక విధంగా అంటే అడుక్కొని తెచ్చుకునే ప్రేమ, అసలు ప్రేమ ఎందుకు?
కాదు.
అవసరం లేదు గదా! అలాంటి ప్రేమ.
ఎప్పుడైనా అడుక్కొని తెచ్చుకునేది, ఫోర్స్ చేసుకొని తెచ్చుకుని నన్ను ప్రేమించు, నాకు రెస్పెక్ట్ ఇవ్వి, నాతోనే మాట్లాడు, ఇట్లా ప్రేమ ఎక్కువ కాలం అయితే ఉండదు.
హ్మ్.
నిజంగా ఉండదు.
అదే గదా! అది అర్థం చేసుకోరు. పాపం వాళ్ళే కావాలి, వాళ్ళొస్తే బాగుండు అని వాళ్ళ ఆలోచన అలానే ఉంటది.
అంతే.
ఎళ్ళిపోయారు గదా! వస్తే బావుంటుంది.
మాక్సిమం ఇప్పుడున్న ఏంటంటే ప్రేమలో అండర్‌స్టాండింగ్ ఉంటేనండి.
హ్మ్.
నీకు ఎన్ని గొడవలైనా సరే, అర్థం చేసుకునే మైండ్‌సెట్ ఉంటేనే అది చివరి వరకు వెళ్తది.
యెస్.
లేదు అంటే ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు ఎళ్ళడానికి. ఓకే. సో, వైజాగ్‌లో బోలెడంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్‌లున్నారు.
హ్మ్.
అసలు వైజాగ్ అంటేనే చాలా చాలా మంది కనిపిస్తారు. ఇక్కడికే సినిమా యాక్టర్లు ప్రమోషన్స్ కోసం దిగొస్తుంటారు గదా!
హ్మ్.
మీ మీ అందరి మధ్యలో ఆ కాంపిటీషన్ ఎలా ఉంటుంది?
చాలా ఎక్కువగా ఉంటదండి.
హ్మ్.
హ్మ్.
గొడవలు పడుతుంటారా అప్పుడప్పుడు?
గొడవలు అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎంతవరకంటే మేము అంతవరకే ఉంటాము. తప్ప గొడవల వరకు అంటే అట్లాంటియి నేను ఇప్పటి వరకు చేయలే అసల.
ఉండవు. హ్మ్. కానీ పరిచయాలుంటాయా అట్‌లీస్ట్?
హ్మ్. పరిచయాలుంటాయి.
మనకిదొచ్చింది వాళ్ళకి గూడా చెప్దాం, వాళ్ళు గూడా చేసుకుంటారు, బావుంటారు.
కానీ రేరు అది.
హ్మ్.
రేరు. మనకి ఈ ఛాన్స్ వచ్చింది పోన్లే చెప్దాంలే అనే కాన్సెప్ట్ అయితే చాలా రేరు.
చాలా తక్కువ. ఓకే.
కొంతమంది ఉంటారు గానీ చాలా వరకైతే ఉండరు.
హ్మ్.
హ్మ్.
మీరెందుకని వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నారు? అసలు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఎందుకు రావాలనుకున్నారు?
నార్మల్‌గా స్టార్ట్ చేశాను. నేనైతే నార్మల్‌గా జస్ట్ డైలాగ్స్ అప్పుడప్పుడు డాన్సెస్ అంతే.
హ్మ్.
అది ఖాళీ ఉన్న టైంలో ఆఫ్టర్‌నూన్ టైంలో ఖాళీ ఉంటే, లంచ్ టైంలో ఖాళీ ఉంటే చేసేదాన్ని అంతే.
సింప్లీ అసలు దాని మీద ఇష్టంతోనో ఏదో చేసేయాలి, ఎళ్ళిపోవాలి.
జస్ట్ అంటే ఫస్ట్ నార్మల్‌గా స్టార్ట్ చేశాను. ఇంకా ఫాలోవర్స్, వ్యూస్ ఎక్కువ రావడం వల్ల ఓకే. నాకు ఇంట్రెస్ట్ అనిపించింది.
హ్మ్.
అప్పటికి కూడా నేను 2,00,000 వరకు నార్మల్ వీడియోసే చేశాను. 2,00,000 కాదు 1.5 వరకు నార్మల్ వీడియో చేశాను.
నాకు లాస్ట్ ఇయర్‌కి ఇప్పటికి 1,00,000 మినిమమ్ దగ్గర దగ్గర వచ్చేసారు. ఈ ఓన్ వాయిస్ వల్ల కేవలం నాకు ఇప్పుడు 3,43,000 మెంబర్స్ ఉన్నారు.
పెరిగిపోయి. హ్మ్.
ఓన్ వాయిస్ వల్ల చాలామంది 1,00,000 అబోవ్‌నే వస్తారు నాకు ఫాలోవర్స్.
ఓన్ వాయిస్ నుంచే వచ్చారు అదంతా.
ఓన్ వాయిస్ నుంచి ఎక్కువ వచ్చారు.
హ్మ్.
వీడియోస్ కూడా ఎక్కువ ఓన్ వాయిస్ వల్లే వైరల్ అయ్యాయి.
ఓకే. కానీ ప్రమోషన్స్ ఎక్కువ చేస్తున్నట్టున్నారు కదా ఈ మధ్య బాగా?
హ్మ్. లేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను ప్రమోషన్స్.
<laughs>
ఇంతకుముందు చేద్దాం అనుకున్నా, చేశాను. బట్ డిలీట్ చేశాను.
ఏ?
ఎందుకో ఉంచలేదు.
<laughs>
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను ప్రమోషన్స్.
ఓకే. అంటే అప్పుడు బెట్టింగ్ యాప్స్ అవి.
హ్మ్. అచ్చా! ఇది ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు కూడా చేయలే.
హ్మ్.
హుహు. జస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అమ్మాయిలకి యూజ్ అయింది అట్లా. ఇది మాత్రమే చేశాను.
అవి చేశారు. మళ్ళీ డిలీట్ చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను.
అదే ఊర్లో వైజాగ్‌లో ఎక్కడుంటే అక్కడికెళ్ళిపోయి చేపిచ్చేసి చేస్తున్నారు గదా!
<laughs> అవునవును.
చూస్తున్నాం. కానీ ఆ అథెంటిసిటీ పోతుంది గదా! <smacks lips> పేజ్‌కేంటంటే నేచురల్ ఫాలోవర్స్ ఉన్నప్పుడు రోజు ప్రమోషన్స్ పెడితే ఇష్టం పోతుంది గదా!
రోజు ప్రమోషన్స్ పెడితే కొంచెం ఇదవుతది. నేను రోజు పెట్టనుగా.
హ్మ్.
నేను చేస్తది అంటే అంత ఒక్క అది అఫీషియల్ అయితేనే కొంచెం ఒప్పుకుంటాను నేను.
ఓకే.
లేదు నార్మల్‌గా అయితే ఎట్లా పడితే అట్లా చేయాలంటే చేయను నేను.
హ్మ్.
ఎందుకంటే మనకున్న పేజ్‌కి ఇమేజ్ పోతది కదా!
ఆ! హీరోలని కలుస్తారు.
హ్మ్.
ఆ తర్వాత షాపులకెళ్తారు.
హ్మ్.
ఆల్‌మోస్ట్ ఒక 3, 4 వీడియోస్ చూస్తే దాంట్లో ఒక 2, 3 వీడియోసు అవే ఉన్నాయి. మిగతా 2 వీడియోస్ మీ ఓన్ వాయిస్ ఉంది.
హ్మ్.
నేను తప్పనట్లేదు గానీ మిమ్మల్ని ఇష్టపడి ఫాలో అయ్యే వాళ్ళకి ఎందుకు మధ్యలో ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయనే ఒక ఇదైతే వస్తుంది గదా!
హ్మ్. బట్ ఎక్కువగా అయితే లేదు. జస్ట్ చాలా తక్కువ పెడతాను నేను.
హ్మ్.
చాలా అంటే ప్రమోషన్స్ చాలా తక్కువ. మాక్సిమం నావే ఉంటాయి ఎక్కువ. ఎందుకంటే నా వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
హ్మ్.
ఈరోజు ఏం కంటెంట్ వస్తదా? ఈరోజు ఏంటనేది ఖచ్చితంగా కొంతమంది చెప్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు ఇలా సాడ్ వీడియోస్ చేస్తున్నారు? ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్.
ఒక్కసారి ఒక హ్యాపీగా ఉన్న వీడియో చేయొచ్చు కదా! అంటారు.
<laughs> ఓన్లీ సాడ్ వీడియోసే చేస్తారా?
డెఫినెట్‌లీ. ఆ! అంటే సాడ్ వీడియోస్ అంటే నార్మల్ మధ్యలో చాలా ఉంటాయి.
<laughs> హ్మ్.
హ్మ్. హ్యాపీగానే.
కానీ సాడ్ వీడియోస్‌కే ఎక్కువ వ్యూస్ వచ్చుంటాయి గూడా. అందుకే జనాలకి అవే గుర్తుంటాయి.
<laughs> అవే గుర్తుంటాయి.
హ్మ్. హ్యాపీగా చేసే వీడియోస్ అంతగా పట్టించుకోరు గదా!
అవి కూడా వ్యూస్ చాలా బాగా వస్తాయి గానీ, నాకు టైం ఉంటే అది చేస్తూ ఉంటా. ఇవంటే చేసి చెప్పి వెయిటింగ్ ఉంటది కదా!
హ్మ్.
ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోద్ది.
హ్మ్. ఆ! మొత్తంగా యాక్చువల్లీ నెగెటివ్‌గానే ఉంటాయి.
హ్మ్.
ఆల్‌మోస్ట్ బ్రేకప్ గురించో, వదిలేసిపోయిన దాని గురించో పెట్టుకుంటారు.
బ్రేకప్ గురించే.
అవే
మాక్సిమం అన్నీ ఎలానే ఉన్నా సో, కంపల్సరీ అమ్మాయికి, అబ్బాయికి యూజ్ అయినవి ఉంటాయి.
అంతేనా?
హ్మ్.
మీ నుంచి నేర్చుకునే వాళ్ళున్నారా? అంటే వీడియోస్ నుంచి ఏమైనా చెప్తారా అలా మీ కామెంట్స్‌లో, కాంప్లిమెంట్స్‌లో గాని?
చాలా మంది. ఆ! చెప్తాను. మెసేజ్ చేస్తారు నాకు.
ఏమని?
టెక్స్ట్ చేస్తారు.
హ్మ్.
సో, ఈ వీడియో వల్ల నీ మెసేజ్ వల్ల మేము కలిసాము. కొంతమంది విడిపోయినోళ్ళు కూడా ఉంటారు కదా!
హ్మ్.
సో, కలిసామని చెప్పేసేసి మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నా వీడియోస్‌లో.
ఏంటి మీ వీడియోస్ వల్లనా? అవునా?
హ్మ్.
వీడియోస్ వల్ల కలిసిపోయే వాళ్ళుంటారా?
ఆ! ఎందుకుండరు?
ఆహ్!
అన్నీ నెగెటివ్‌గా ఎందుకొస్తుంటాయి? కొన్ని కొన్ని పాజిటివ్ కూడా ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. పాజిటివ్ ఉన్నా గాని కలిసిపోయేంత ఇదైపోతారా ఒకరి వీడియో చూసి అనే ఆలోచనొస్తే కాదని అనిపిస్తది గదా!
హ్మ్. ఇప్పుడు ఎవరు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక విడిపోయి తర్వాత అందులో ఒకళ్ళు తగ్గి రిక్వెస్ట్ చేసుకొని కలిసిపోయే వాళ్ళు ఎందుకు ఉండరు? ఉంటారు కదా, డెఫినెట్లీ ఉంటారు.
ఉంటారు. చిన్న చిన్న గొడవలు అయితే మేబీ కలిసిపోవచ్చు, కానీ పెద్ద పెద్ద గొడవలు అయితే కష్టమే.
చెప్పలేం.
పెద్ద పెద్ద గొడవలు అనాలకి వీడియోలు ఏంటి బ్లాక్ చేసి పెడతారు కదా ముందు.
కంపల్సరీ వదిలేయని ఫిక్స్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద కారణాలు, పెద్ద పెద్ద గొడవలు అవసరం లేదు. జస్ట్ చిన్న రీజన్ చాలు నేను వదిలేయడానికి, అంతే.
అలా వదిలే
ఆ ఒక్క రీజన్ పట్టుకొని దాన్నే సాగదీసి నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని చెప్పేసేసి ఒక్క రీజన్ తోటే బ్లాక్లు చేసేస్తారు, విడిపోతారు. వాళ్ళకి చిన్న రీజన్ చాలు అంతే. దానికి విడిపోవడానికి వదిలేయడానికి పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదు.
అంతేగా,
ఏదో ఒకటి చిన్న రీజన్ అంతే
సరిపోతుంది.
అదే కలవడానికి చాలా కష్టపడాలి.
మీలాంటి వీడియోలు కూడా కావాలి. కలిపేలా వీడియోస్ చేయండి పాపం, కొంచెం కలవడానికి యూజ్ అవుతుంది.
ఎందుకు చాలా వీడియోస్ ఉన్నాయి అన్నీ విడిపోయినవి కాదు, కలిసినవి కూడా ఉన్నాయి వీడియోస్ చూస్తే.
కానీ ఉంటాయా?
ఎందుకంటే ఉన్నాయి కూడా.
పర్లేదులేండి, మీ వల్ల ఒకరు కలిసారని ఆనందంగా వాళ్ళకు ఉంటుంది కదా, అట్లీస్ట్ మనం ఆవిడ వీడియో చూసి కలిసాము అనే ఆలోచన చెప్పారు కూడా.
చెప్పారు కూడా.
ఇన్ఫ్లుయెన్సర్స్ మీరందరూ, నేను ఇందాక అడిగినట్టు ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నప్పుడు బ్యాక్లో నేను ఇంతకుముందు కొంతమందిని వైజాగ్లో వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా మాకు పోటీతత్వం ఎక్కువ ఉంటుంది, మా వీడియోస్ బాగా వెళ్తున్నాయంటే ఏదో ఒకటి చేసి వాటిని వెళ్లకుండా చేయడము, రిపోర్ట్ చేయడము, అసలు పోకుండా చేయడము, వాళ్ళు మాత్రమే బాగుండాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి. మీ విషయంలో అట్లా ఎప్పుడైనా జరిగిందా? ఎప్పుడైనా చూసారా?
ప్రజెంట్ నా విషయంలో అయితే ప్రజెంట్ ఇప్పటివరకు ఇది ఏం జరగలేదు. నెక్స్ట్ తెలియదు మరి జరుగుతుంది లేదు. ఎందుకంటే పోటీ అన్నాక చాలా మందికి వీడియోస్ వైరల్ అవుతున్నాయి. సో మంచిగా ఉన్నారంటే ఖచ్చితంగా మనల్ని బ్యాక్ లాగే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు. మనకు స్టెప్ ముందుకెళ్తున్నామంటే 10 మంది ఉంటారు లాగడానికి వెనకతల. అవన్నీ పట్టించుకోకుండా ఏం జరిగినా సరే ముందుకు వెళ్ళాలి అంతే. నా కాన్సెప్ట్ అయితే అదే.
ఓకే, ఎవరు సపోర్ట్ చేశారు మీకు మీ వీడియోస్ విషయంలో కానీ?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.